రాజకీయ పార్టీ పెట్టాలని జాగృతి జనం బాటలో ప్రతి చోట జనం అడుగుతున్నారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన కవిత ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయ శూన్యత ఉందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాల విషయంలో ద్రోహ వైఖరిని అవలంబిస్తోందని ధ్వజమెత్తారు. బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కకుండా చేయడంలో కాంగ్రెస్ పార్టీదే ప్రధాన ద్రోహమన్న కవిత ఎక్కడికక్కడ ఆ పార్టీ గద్దెలు కూల్చాలని పిలుపునిచ్చారు. బీసీ ద్రోహి పార్టీకి తెలంగాణలో స్థానం లేదని, బీసీలు కాంగ్రెస్కు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ కులగణన మొదలు సహా అన్ని తప్పులు చేసిందని, ఆ ప్రభావం పంచాయతీ ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తోందన్నారు.
కులగణన కరెక్ట్ చేయలేదు, బీసీల సంఖ్య తగ్గించి చూపిస్తున్నారు, ఇతరుల సంఖ్య పెంచి చూపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పినాం. ఆనాడు అవహేళన చేసినట్టు మాట్లాడారు. ఇవాళ దాని డైరెక్ట్ రిజల్ట్ మనకేదైతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇచ్చిర్రో దానిలో డైరెక్ట్ రిజల్ట్ కులగణన సరిగ్గా చేయకపోవడం యొక్క రిజల్ట్ ఇవాళ కనబడుతుంది స్పష్టంగా. 42% సాధించలేకపోవడం, 50% లోబడే మరి రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావించడం, 42% మిగిలిన శాతానికి మేము రాజకీయంగా ఇస్తామని చెప్పడం నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఇది కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేస్తున్న ద్రోహంగానే తెలంగాణ జాగృతి భావిస్తున్నది.